అమర్నాథ్ రెడ్డి అన్న గారు కానీ చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు చాలా అద్భుతంగా మాట్లాడన్నారు కానీ చాలా వరకు ప్రేమగా మాట్లాడినారు కాబట్టి పలం నేర్ నియోజకవర్గంలో కొత్తగా ఎవరెవరైతే రాజకీయంలో ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలనుకుంటా ఉన్నారో ఎవరికి కానీ ఆహ్వానం ఉంటుంది సేవ చేయాలనుకునే వాళ్ళకి శత్రుత్వం ఎందుకుంటుంది సేవ చేయాలనుకుంటే అందరిని భుజం తట్టి ఈ రోజు ఆహ్వానిస్తా ఉన్నారు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అంటే అందరికీనూ ఒక ప్రీతి ఉంది ఎక్కడో అందరికీనూ ఒక తల్లి పార్టీ కదా అనే ఒక ప్రీతి ఉంది అంటే ఆ ఒక విశ్వాసం ఉంది అంటే ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పైన అందరికీ ఒక భావన ఉంది అంటే ద్వేషించల్లా లేదా కాంగ్రెస్ పార్టీ దూషించా లేదా నాశనం చేయాలనేది లేదు మనిషి గుండెల్లో కాంగ్రెస్ పార్టీ అంటే ఒక అందుకే అమరన్న వచ్చిన లక్ష్య రిసీవ్ చేసుకుంటే చాలా ఖుషిగా ఫీల్ అయింది ఎందుకంటే ఆయన గురువు గారి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీని ఇంకా వచ్చినోళ్ళు టీడీపీని ఇంకా మన నారా చంద్రబాబు నాయుడు గారు పక్క ఆ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆయన కూడా రిసీవ్ చేసుకోవడము అన్నోలు రావడము రియల్ గా చాలా సంతోషంగా ఉంది ఈసారి ఎవరికి ఓటే వెళ్ళా ఎవరిని ఎన్నుకోవాలని అనేది తప్పకుండా ప్రజలందరికీ ఆల్రెడీ అర్థమైంది ఉన్నది రాన్న వెంట ఉరక లెత్త యువతరం ఆత్మిక నాన్ని ఆపడమింకా ఎవ్వడితరం ఇది కదా కాంగ్రెస్ విజయం ఇది కదా కాంగ్రెస్ విజయం అంటే ఎమ్మెల్యేలు సైతం వచ్చి వచ్చి కలిసి మన దగ్గరికి వాళ్ళు వస్తున్నారంటే ఇది గత పది ఇరవై సంవత్సరాల నుండి ఈ విజయం గురించే మనం అందరూ వెయిట్ చేస్తున్నాం తప్పకుండా వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు వైఎస్ఆర్ సిపిలో ఉండే ప్రజలందరూ టిడిపిలో ఉండే నాయకులు కార్యకర్తలు టీడీపీలో ఉండే ప్రజలందరూ ఈ రోజు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు ఏ విధంగా అయితే తెలంగాణలో ఏ విధంగా అయితే కర్ణాటకలో ఏ విధంగా అయితే కేరళలో ఏ విధంగా అయితే తమిళనాడులో యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని ప్రతి పార్టీలు ఎదురు చూస్తున్నాయి ఇది మన విజయం తప్పకుండా వాళ్ళను మనం కలవడం కాదు వాళ్ళందరూ మనమల్ని కలిసే స్థాయికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని తీసుకొని వచ్చినాం జై కాంగ్రెస్ ఏ దుర్మార్గుల గుండెల్లో నిదురబోయే సింహం వాళ్ళవినీతిని నిలదీయకదూసినాడు